హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు yuvakingchannel. సో ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ ఏంటో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఎండి రొయ్యలు ఐడియా అందరికి ఐడియా ఉంది కదండి. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పచ్చి చేపలు, అలాగే ఎండు రొయ్యలు ఐడియా ఉంది కదా. ఎండు రొయ్యలు సహజంగా ఏం చేస్తారంటే తలకాయలు తీసి పడేస్తారండి. కానీ నిజానికి ఆ ఎండు రొయ్యలు తీసేసిన తలకాయలను ఏం చేస్తారో తెలుసా మీ అందరికీ? దాన్ని రొయ్యల కారం అంటారండి. దాటి ఆ తలకాయలతో రొయ్యల కారం అనేది చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ప్రిపేర్ చేసేది నేను కాదండి, ప్రిపేర్ చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన సౌమ్య వాళ్ళ అమ్మగారు చేస్తూ ఉంటారు. నేనేం వీడియో తీసుకుంటున్నాను. ఏంటంటే ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే వీడియో ఓల్డ్ అంటే పురాతన కాలంలో తాతలు బామ్మలు వీళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది చేసేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉండేది. అది వీళ్ళు ఎటు పనమట సైడ్ ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళకి బాగా కొంచెం అవగాహన ఉంది. నాకు చెప్పిన తర్వాత నేను ఒకసారి చేద్దామని నేను అడిగాను. సో నాకు ఈరోజు అది హండ్రెడ్ పర్సెంట్ చేసి తినాలనిపించింది. ఎలాగ టేస్ట్ ఉందా ఉంది అని చూడాలనిపించింది. చేశారు. చేసిన తర్వాత దాన్ని తిన్నాను. తిని నేను టేస్ట్ చూసి మీకు చెబుతున్నాను. Thank you. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు కూడా అర్థమైద్ది. దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. Please do subscribe yuvakingchannel. వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you. Love you to all. Tata.
Well, here comes the musical thing. Play.
Friends, ఇదిగోండి ఇవే ఎండ్రాయి తలకాయలన్నమాట. వీటిని బాగా బాండీలో వేసుకుని ఏగించుకోవాలన్నమాట.
ఎంతసేపు వేపాలి?
అంటే రోస్ట్ చేసుకోవాలి. I mean ఇవి ఎర్రగా వచ్చేదాకా రోస్ట్ చేసుకుని, చూస్తున్నారా, ఇట్లా ప్లేట్లో తీసుకున్నమాట. బాగా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే మనం యొక్క బాండీ పెట్టేసుకుని ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ ఎండుమిరపకాయలు ఏం చేస్తారంటే ఒక నాలుగైదు మిరపకాయలు తీసుకుని ఈ విధంగా వాటిని ముక్కలు చేసి దానిలో వేసుకోండి.
జీలకర్ర, ధనియాలా,
తర్వాత ధనియాలు, తర్వాత జీలకర్ర అన్నీ కూడా దానిలో వేసుకోండి.
జీలకర్ర, ధనియాలు.
అది ఇక దాన్ని కూడా మళ్ళీ ఇక బాండీ మీద పెట్టేసి కొంచెం సెగలో లో ఫ్లేమ్లో పెట్టండి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా ఉండబాకండి. కల్లుప్పు వచ్చేసండి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కానీ మరీ టే ఎట్లా పడితే అట్లా వేసుకోబాకండి. మొత్తం ఏగించిన తర్వాత అండి, ఇదిగోండి మనకి చిన్న రోల్ ఉండేది కదండి, ఆ రోల్ తీసుకుని ఇదిగోండి ఈ విధంగా వేసుకుని చక్కగా బాండీలో లాక్కోండి. బాండీలో లాక్కున్న తర్వాత చక్కగా దంచుకోవాలండి. మీ ఇంకా దంచలేదు, నేను కాదు చెప్పేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇదిగోండి చక్కగా ముందు ఈ బాండీలోకి ఈ విధంగా తీసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న తర్వాత అవి ఏగినాయో లేవో మనకు ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి. ఎందుకంటే అండి పట్టుకోగానే అప్పుడు విరిగిపోయినట్టు విరిగిపోద్దండి ఎండుమిరపకాయలన్నీ కూడా. ఇక చక్కగా ఈ విధంగా దంచుకుంటూ ఉంటేనండి అది కారం అయిపోద్దండి. అది కారం అయిన నెక్స్ట్ ప్రొసీజర్ మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నారు, మన పక్కనే ఇందాడ ఎండి ఎండ్రొయ్యల తలకాయలు బాగా ఏగించుకున్నాం కదండి. ఆ ఏగించుకున్న తలకాయలు ఏం చేయాలంటే అండి కొంచెం చెరుక్కోవాలండి.
చెరగాలి ఇప్పుడు చెరుక్కొని నూరాలి అవి కూడా.
అంటే ఒక చాటలో వేసుకుని నీట్గా అట్లా నీట్గా చెరుక్కోవాలన్నమాట. అప్పుడు చెరిగిన తర్వాత ఏమైందంటే అండి దానిలో ఏమన్నా పొట్టు కానీ లేదంటే ఏమన్నా డస్ట్ కానీ ఏమన్నా ఉన్నా సరేనండి బయటికి వెళ్ళిపోయిందండి.
నాకు రాదమ్మా.
ఓన్లీ తలకాయల వరకే మనకు మిగులుతాయండి. తలకాయల వరకే మిగిలిన తర్వాత మనం అక్కడితో ఆగేయకూడదు కదండి. ఇప్పుడు ఈ కారం ఉంది కదండి, రోటి పచ్చళ్ళు ఎలా చేస్తామో సేమ్ యాజ్ it is అదే విధంగా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టండి చక్కగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఆ ఎండు రొయ్యలు తలకాయలను తీసుకుని వాటిని కూడా దీనిలో కలిపేసేసేయండి. కలిపేసేసి మిక్స్ చేసేసి చక్కగా రోకలు తీసుకుని బాగా దంచుతారు కదండి. మీకు ఎవరి మీద అయితే బాగా కోపం ఉందో ఆ కోపాన్ని అంతా దాని మీద చూపించుకోండి. ఆ ఐదు నిమిషాలు కూడా బాగా దంచి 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 కొట్టారనుకోండి, మొత్తం మిక్స్ అయిద్దండి.
చింతపండు వేద్దాం దీంట్లో. చింతపండు కూడా వేస్తారా?
మొత్తం మిక్స్ అయిన తర్వాత అండి, ఇప్పుడు చూస్తున్నారు కదండి ఈ వీడియోలో, యాజ్ it is అలాగే చేయండి.
నూరేవుగా మా నాకప్పుడు.
ఒక్కొక్క ఖచ్చితంగా గరిటె అంటూ పెట్టుకోండి, ఎందుకంటే గరిటె లేకపోతే మళ్ళీ పక్కన వాళ్ళ మొహం మీద పడిద్దండి. మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఎగిరెగిరి తంతారనమాట. ఇప్పుడు చూస్తున్న విధంగానే చక్కగా దాన్ని కిందకి పైకి కిందకి పైకి వాయించి కొట్టారనుకోండి, మిక్సీ అయిపోద్ది అనమాట. అలానే మిక్సీలో వేయబాకండి, మిక్సీలో వేస్తే టేస్ట్ రాదు.
చిన్నుల్లిపాయలు.
ఏదైనా రోటి పచ్చడికి మరియు రోటిలో చేసిన కారానికి ఉన్న టేస్ట్ దేనికి ఉండదండి. చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు ఐడియా ఉంది కదండి మనకి. చక్కగా ఒక నాలుగు చిన్నుల్లిపాయలు రబ్బలు తీసుకోండి. దాన్ని పొట్టు తీయబాకండి, పొట్టు తీసే టేస్ట్ ఉండదు. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉండిద్ది కదండి క్వాంటిటీ, అందుకని పొట్టు తీకోకుండా డైరెక్ట్గా వేసేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా.
నేను వేసి తింటా.
తర్వాత అదేవిధంగా ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు వేసేసి మనం ఏ విధంగా దంచుతున్నామో, నెక్స్ట్ చింతపండు ఐడియా ఉందండి మనలో తెలిసిన వాళ్ళు ఉన్నారా చింతపండు?
నీకు నాకు నువ్వు తినకూడదు. నేను అయితే మంచిగా. ఏం తింటలేదు, అన్నం కూడా వేడి చేసి. నువ్వు తినకూడదమ్మా, అది కారము, అచ్చంగా కారం.
ఇంకా నేను తీసుకోలేదు, కాకపోతే ముందే చెప్పేస్తున్నానండి.
అది నేను తింటా చూపించుకున్నాను.
చింతపండు కూడా వేసి బాగా నూరాలండి.
వేడి వేడి అన్నంలో బాగుంటుంది
ఈ వెల్లుల్లిపాయి మరియు చింతపండు ఎందుకు వేస్తారో తెలుసు కదండి. ఎందుకంటే రుచి అమోఘంగా ఉండిద్దండి, దానికి అద్భుతంగా ఉండిద్ది.
చింతపండు.
ఇదిగోండి చూపిస్తున్నారు చూడండి, మా అక్కయ్య గారు ఇప్పుడు చింతపండు వేస్తుంది. ఎక్కువ అవసరం లేదండి, నాలుగైదు రెబ్బలు వేస్తే చాలండి చింతపండు కూడా చక్కగా. అంటే చింతపండు వేయటం వల్ల మన రుచి అనేది చాలా బాగుండిద్దండి, పుల్ల పుల్లగా టేస్ట్ కూడా బాగుంటుంది మీకు.
ఏ ఉప్పు చెత్త
నేను చెప్పే కన్నా మీరు ఒకసారి టేస్ట్ చూడండి.
వేయటం ఉండదు.
ఎందుకంటే ఆల్రెడీ పక్కన ఉన్న అమ్మాయి అయితే కనుక ముందే నోరూరుతున్నట్టుంది, చెప్పే నాకు కూడా నోరూరుతుందండి. నేను చెప్పలేకపోతున్నాను కానండి, అది దంచుతుంటే ఇక్కడ నాకు నోరూరుతుంది.
బాగానే ఉంది. మంటుందా? మంట కూడా ఉంది.
ఈ పక్కన ఉన్న అమ్మాయి ముందు నాకు పెట్టని చెప్పేసి ముందు ఆ రోల్లోది తీసుకుని తినేస్తుందండి.
మంటుంటే ఉప్పు లేనట్టే.
ఎందుకంటే అండి, ఏదైనా తాతల కాలం నాటి వంటలు తాతకాలం నాటి వంటలండి.
ఉప్పు ఎక్కువ వద్దమ్మా, చాలు. వేడి వేడి అన్నంలో అద్భుతం.
చూడండి ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు.
తినట్లేదు.
ఈ విధంగా చేసుకుని తింటేనండి ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండిద్ది.
జీలకర్ర వద్దుమా, జీలకర్ర ధనియాలు అన్నీ
అంతేకాకుండా మనిషి మానవుడు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది ఒక అవకాశం అండి.
అయిపోయినాయి ఇంకా.
ఫైనల్గా మనం దంచేసామండి, మొత్తం మిక్సీ అయిపోయింది, దంచేసాం, మెత్తగా నూరుకున్నామండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక బౌల్లోకి కానీ, ఇదిగో మాకైతే వీళ్ళు లేను మేము లేని వాళ్ళం కదండి, అందుకని ఒక గ్లాసులో వేసుకుంటున్నామండి. ఒక కప్పులో వేసుకున్నా పర్లేదండి.
సరిపోయింది కదా.
అది మేమైతే ఐస్ క్రీమ్ కప్పులో వేసుకుంటున్నాం, ఎందుకంటే దీనిలో స్టోర్ ఉండిద్దని ప్లాస్టిక్ దాన్ని దీనిలో వేసుకుంటున్నామండి. మీరు మాత్రం ఏదో బాక్స్లో వేసుకోండి. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే వేడి వేడి.